ఈరోజు కంది జైల్లో ఉన్నటువంటి లగచర్ల బాధితులు ప్రభుత్వం కర్కశంగా వ్యవహరించి అక్కడ ఉన్నటువంటి రైతులు మా భూములు తీసుకోవద్దు, మేము చేసుకొని బతుకుతామంటే కూడా మరి వినకుండా వాళ్ళని తీసుకొచ్చి మరి అక్రమంగా జైల్లో పెట్టినటువంటి వారు, కష్టమే బతుకుతామన్నటువంటి రైతులందరూ కూడా ఈ రోజు ఇబ్బంది పడుతుంటే ప్రభుత్వం చూస్తూ ఊరుకోవడం మంచి పద్ధతి కాదు. మరి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు ఒక మాట, అధికారంలోకి వచ్చినాక ఒక మాట మాట్లాడిన రేవంత్ రెడ్డి గారు ఆలోచన చేసి మరి లంబాడ అంటే ఎస్టీ సోదరులైనటువంటి రైతులను వాళ్ళకు న్యాయం జరిగే విధంగా రేవంత్ రెడ్డి గారు వారి ప్రభుత్వం చర్యలు తీసుకోవాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతా ఉన్నాం.
కొడంగల్ నియోజకవర్గానికి సంబంధించి లగచర్ల బాధితులు సంగారెడ్డిలో సెంట్రల్ జైల్లో ఉన్నారు. మరి దాంట్లో ముగ్గురి పరిస్థితి బాగలేదు. ఒక మరి వీర్యనాయక్ అనే మరి బాధితునికి గుండెపోటు వచ్చినట్టు రాగానే మరి గౌరవనీయులు వెంటనే చాలా మంది అక్కడ ఉన్న బాధితులందరూ మరి ఎమ్మెల్యే గారిని హత్తుకొని వారి బాధను వెలిబుచ్చడం జరిగింది. మరి ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి ఆ బాధితులందరినీ మరి ఇలా విడుదల చేయాలి, మరి వారి కుటుంబాలను ఆదుకోవాలని చెప్పి మరి గౌరవ ఎమ్మెల్యే గారి ద్వారా మేము ఈరోజు ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తా ఉన్నాం.